హలో ఫ్రెండ్స్, విశాఖపట్నానికి 3 గంటల దూరంలో అన్నవరం సత్యనారాయణ భగవానుడు వెలిసారండి. అయితే ఎన్నో సంవత్సరాల తర్వాత మరలా ఆ సత్యదేవుని పిలుపు రావటం వల్ల సత్యనారాయణ భగవాన్ని దర్శించుకున్నాము. ఇక్కడ ఏమిటంటే ఇదిగోండి, ఇది టిక్కెట్లు ఇచ్చే ప్రదేశము. ఇక్కడే మనం మొబైల్స్ ఉంచేయాలి, మొబైల్స్ అలౌ లేదండి. ఆ దేవుణ్ణి వీడియో తీయటానికి లేదు. అయితే ముందుగా మేము ఆ దేవుడి దర్శనం చేసుకుని చక్కగా ఆ ప్రసాదాన్ని తీసుకుని, ఇక్కడ ఒక విశిష్టత ఏమిటంటే సత్యనారాయణ భగవానుని ఈ కొండపైనే చేసే ప్రసాదం మరి ఎక్కడ ఏ గుళ్ళో ప్రపంచంలో ఎక్కడా దొరకదండి. ఎంత రుచికరంగా ఉంటుందో. ఇదిగోండి, నేను ఈ ప్యాకెట్లు తీసుకున్నాను బంధువులకి స్నేహితులకి ఇవ్వటానికి. అయితే ఈ ప్రసాదం తిందామని కూర్చున్నాను చూడండి, నా దగ్గరికి పిల్లి వచ్చేసింది.
సత్యనారాయణ సంప్రదాయం దా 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 ఇదిగో దా నెయ్యి తిని దా దా సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇదిగో సత్యనారాయణ, ఇదిగో ఇదిగో సత్యనారాయణ తిను.
ఆ పిల్లి కాదండి, సత్యనారాయణ స్వామియే నా దగ్గరికి వచ్చారండి.
సత్యనారాయణ స్వామి గుళ్ళో ప్రసాదం తింటాకు వచ్చేసాడు సత్యనారాయణ స్వామి.
సత్యనారాయణ స్వామి నా దగ్గరికి వచ్చి ప్రసాదం పెడతావా లేదా అని కూర్చున్నారు. నాకు ఎంత ఆనందంగా ఉందో, ఎంత చక్కగా తింటుందో చూసారా ఈ పిల్లి. ఇక మేము ఏమిటంటే అసలు ఇక్కడ కళ్యాణ మండపాలు ఎంతమందికి ఎలా దొరుకుతాయి, ఎన్ని ఉన్నాయి రూమ్స్ అని చూడటానికి వచ్చామండి. ఎంత బాగుందంటే మొదట వాళ్ళు ఎంతో చక్కగా మనల్ని గౌరవిస్తూ తీసుకెళ్తారు. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే మనం గుడికి వెళ్తున్నప్పుడు ఆ సత్యనారాయణ స్వామి వద్దకు వెళ్తున్నప్పుడు ద్వారబంధాలు చూడండి ఎంత చక్కగా ఉంటాయో. సత్యనారాయణ భగవానికి వెళ్ళే దారి అని చెప్పి ఎంత చక్కగా దేవుడు విగ్రహాలను ఎంత చక్కగా చెక్కారో. ఇక తర్వాత ఏంటంటే మేము రూమ్స్ చూడటానికి వెళ్ళామన్నమాట. కళ్యాణ మండపం రూమ్స్ చూడటానికి వెళ్ళాము. ఇదిగోండి ఇటు సైడ్ ఉన్నాయి చూడండి, ఇందులో 120 మందే పడతారంట. ఈ రూమ్లోనే కళ్యాణ మండపాన్ని పెట్టేసుకుని పెళ్ళిళ్ళు చేస్తారంటండి. ఇటు సైడ్ ఉంది చూడండి, ఇవేమో 60, 50, 60 మంది పడతారంటండి. అయితే ఇక్కడ ఏంటంటే 36 రూమ్స్ పొడుగ్గా ఉన్నాయండి. 120 మంది పట్టే కళ్యాణ మండపం రూమ్స్ కూడా 36 రూమ్స్ ఉంటాయండి, వరుసగా ఉన్నాయి. దీని ఎదురుకుండా ఏంటంటే 50, 60 మంది పట్టే రూమ్స్ కూడా వరుసగా ఉన్నాయండి. ఇక్కడ ఓన్లీ మనం పెళ్ళిళ్ళు చేసుకోవటానికి ఈ రూమ్స్. అయితే వేరే రూమ్స్ ఉంటాయి, అవి ఏంటంటే పావు గంట నడవాలి మనం. ఈ కళ్యాణం జరిగే దగ్గర నుంచి అటు వైపు వెళ్ళటానికి ఒక పావు గంట నడవాలి. అక్కడ రూమ్స్ వేరుగా ఉంటాయండి. మాకేంటంటే పెళ్ళి కళ్యాణం జరిగేది మనం ఏదైనా మర్చిపోతే మళ్ళీ పావు గంట పరిగెత్తుకుంటూ వెళ్ళాలి కదండి. అలాంటి కొండ మీద ఏమన్నా ఉన్నాయండి అని అడిగితే అవి లేవమ్మా, ఇవి గవర్నమెంట్ ఇలాగే ఉంటాయి, కింద ప్రైవేట్ ఉన్నాయన్నారండి. అంటే మనకి కళ్యాణ మండపం, హల్దీ, పసుపు, ఇవన్నీ పసుపు కుంకాల ఫంక్షను, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేసే ఫంక్షన్లు ఇవన్నీ ఒకే చోట జరిగితేనే కదండి ఆనందంగా ఉంటుంది, పరిగెత్తలేం కదా ఈ పెళ్లి టైంలో. అందుకని మేము తర్వాత గవర్నమెంట్ చూసాము, కింద ప్రైవేట్ చూసామండి. ప్రైవేట్ ఎంత బాగున్నాయో. గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్ రూమ్స్ కూడా ఏసీ రూమ్స్ ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్స్ ఉన్నాయండి. ఇవిగోండి ఏసీ రూమ్స్ లిఫ్ట్ ఉంటదన్నమాట. ఎంత పొడుగ్గా వర్షం పడుతుందని మేము వెళ్ళలేదు, ఎందుకంటే ఇవి రూమ్స్ చిన్నగా ఉన్నాయి, జనాలు ఎక్కువ పట్టరు కాబట్టి మేము మామూలుగా నాన్ ఏసీ రూమ్స్ చూసుకొని ఇంకా కొండ దిగిపోయాము. ఇదిగోండి ఆ బిల్డింగ్ కనపడుతుంది కదా, ఆ బిల్డింగే ఏసీ రూమ్స్ అంటండి. ఇక కొండ కిందకు వచ్చేసాము. అబ్బా కొండ కిందకు వస్తే అవి ప్రైవేటీ కదా, చాలా రేట్లు అండి. మనం మన ఊళ్ళో ఎంతంత రేట్లుగా చేసుకుంటామో అంతంత రేట్లు అండి ఇక్కడ కూడాను. ఇక్కడ కూడా రిసార్ట్లు లాంటివి ఉన్నాయి, కానీ ఉండుండి వర్షాలు పడతాయి, అవి చాలా ఖర్చు అంట. చాలా మంది అవి కూడా బుకింగ్ చేసుకుంటారండి. ఇవిగోండి ఇవన్నీ వరుస వరుస ఉన్నాయి చూడండి, ఇవన్నీ ప్రైవేటీ అన్నమాట. ఇవి ఏంటంటే కళ్యాణ మండపం ఉంది, చక్కగా హల్దీ ఫంక్షను, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫంక్షన్లు అంటే తడిచిపోతాం కదా, వీటికి లిఫ్ట్లు కూడా ఉన్నాయి. పైన పెళ్లి, కిందేమో హల్దీ ఫంక్షను, ఇలాంటివి చేసుకోవచ్చండి. చక్క మనకి క్యాటరింగ్ సిస్టమ్ పైన ఏంటంటే గవర్నమెంట్ దానికి ఏంటంటే వరుసన 36 గదులు ఉంటాయి. అందులో ఒకేసారి పెళ్ళిళ్ళు అవుతుంది అనుకోండి, ఎవరి చుట్టాలు ఎవరో కూడా తెలీదు. క్యాటరింగ్ సిస్టమ్ అనమాట. అక్కడ వండటం పెట్టడం అదేం ఉండదు, మనం క్యాటరింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ జనాలు ఎవరి జనాలు ఎవరో ఏమీ తెలియదు. ఆ క్యాటరర్స్ కూడా కొన్ని కొన్నిసార్లు ఎవరెవరికో ఇచ్చేస్తారంటండి. అది కూడా నచ్చలేదు మాకు. కింద ఏంటంటే ఇంకా మామూలే మన ఊర్లో ఎలా ఉంటాయి ప్రైవేటీ కళ్యాణ మండపాలు అలాగేనండి. ఒక్కొక్క దాన్ని బట్టి ఏసీ వాటికి రేట్లు వేరు, నాన్ ఏసీ వాటికి రేట్లు వేరు. కొన్ని కొన్ని ఏమో పెళ్ళిళ్ళు పైన, కిందేమో హల్దీ, వంటలు కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. క్యాటరింగ్ సిస్టమ్ కావాలంటే వాళ్ళు క్యాటరింగ్ సిస్టమ్ చేస్తారు, లేదా మాకు వేడివేడి కావాలండి అని చెప్తే వెనక వైపు ఉందన్నమాట వంటలు చేసుకోవటానికి. మనకి ఏ టైం కావాలంటే ఆ టైంకి వేడివేడి చేసి ఇస్తారండి. ఇలా రెండు పద్ధతులు ఉన్నాయి. ఏదైనా మనం కొండపైన పెళ్లి చేస్తాము అని మొక్కుకున్నప్పుడు మనకి జనాలు ఎక్కువ వస్తున్నప్పుడు ఏంటంటే దేవుడా కొండ మీదే కదా నువ్వు ఉన్నావు, ఇప్పుడు కొండపైన మనం పెళ్లి చేసుకున్న 2 కిలోమీటర్ల దగ్గరికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకోవాలి. కొండ కిందైనా అంతేనండి, దేవుడి దగ్గరలో ఏమీ అవ్వదు, కొండంతా దేవుడే ఆక్రమించి ఉన్నాడు. ఆ భగవంతుని దయ వలన ఈరోజు మాకు ఇవన్నీ చూసే అనుగ్రహాన్ని కల్పించారండి.
ప్రసాదం అండి.
ఏ దేవుడైనా, ఏ పుణ్యక్షేత్రాల్లోనైనా, ఏ జ్యోతిర్లింగాలైనా ఆ దేవుడు దయ కలిగి మనల్ని పిలిచినప్పుడే మనం వెళ్ళగలమండి.
ప్రసాదం మనం ఎక్కడ తినలేము, ఇంత రుచికరమైన ప్రసాదం ఎక్కడా దొరకదండి.
కోటి రూపాయలు, కోట్ల ఆస్తులున్నా, కోట్ల అంతస్తులున్నా మనం వెళ్ళలేమండి.
ఓన్లీ సత్యనారాయణ స్వామి కొండ మీదే దొరుకుతుంది అన్నవరం.
మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
ఇదిగోండి ఎంత బాగున్నదో ప్రసాదం.
ధన్యవాదములు. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.